జట్టుగా ఏదైనా రెండు జట్లుగా విడిపోయి అట్లా ఏమైనా ఆడుతా ఉన్నారా?
రెండు జట్లుగా.
అదే మీ జట్టులో ఎవరెవరు ఉన్నారు?
మా జట్లను నేను పార్థివ్.
ఆ, నువ్వు పార్థివ్ ఆడుతా ఉన్నారు.
ఉమ్.
నువ్వు పార్థివ్ ఆపోజిట్, నీకు ఆపోజిట్, నీకు ఆపోజిట్ మీ మీకు ఆపోజిట్ టీం
వాళ్ళ పేరా?
సాయిరామ్,
ఎవరు?
ఎమ్మచర్ల ఎమ్మచర్ల.
ఆ? ఎం అథర్వ. వీళ్ళిద్దరూ ఆడుతా ఉన్నారా?
ఇంకా ఎవరైనా ఉన్నారా అక్కడ దగ్గర చూసేవాళ్ళు, పిల్లలు ఎవరైనా ఆడుతుంటా మీతో పాటు?
పక్కన ఎవరైనా ఆడుకుంటా ఉంటే
ఆ? ఉమ్.
మళ్ళీ ఏం జరిగింది ఆడుతా ఉన్నప్పుడు? చిన్న ఏం జరిగింది ఆడుతా ఉన్నప్పుడు?
అతను వెంకటేష్ అనే అతను వచ్చి పక్క నుంచి రాయితో కొట్టాడు.
ఎక్కడున్నాడు అప్పుడు మీరు ఆడుతా ఉన్నప్పుడు? ఇంట్లో రూమ్లో నుంచి వచ్చినాడా అతను? ఎక్కడ బయట నుంచి వచ్చినాడా? మీరు ఆడుతా ఉన్నప్పుడు ఆడే ఉన్నాడా అతను?
అతను ఆడే ఉన్నాడు.
ఏడా
ఆ ఫామ్లో పని చేస్తూ ఉన్నాడు.
ఏడా మన అది కూరగాయలు అది ఫామ్ ఉంది ఆడ. ఆ,
ఆడ ప అందరికి పని చెప్తూ ఉన్నాడు.
ఆ, ఆ,
తర్వాత వచ్చాడు. ఆ రోజే ఫోన్ కాల్ ఉండింది.
ఆ,
ముందు నుంచి చాలాసార్లు నా మీద కోపంలో ఉన్నాడు.
ఆ,
నాన్న ఫీజు కట్టలేదని ఈసారి రాయితో కొట్టాడు.
ఉమ్, ఆ,
అది వచ్చి నా కంటికి తగిలింది.
ఉమ్. ఆ ఫామ్లో ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారా? ఫామ్లో వేరే వాళ్ళు కూడా ఉన్నారా? పని చెప్తా ఉన్నాడంటే ఫామ్లో అంటే వేరే కూలోళ్ళు ఎవరైనా ఉన్నారా అని. ఆ. మళ్ళీ పక్కన చుట్టుపక్కల బట్టలు ఉతుక్కుంటా అట్లా ఎవరు ఎవరు లేరా? మీరు నలుగురే ఆడుతా ఉన్నారా?
రా. సరే, దగ్గరికి సరే, రాసుకో, స్టేట్మెంట్ రాసుకో.
ఉం? వీళ్ళిద్దరు పార్థివ్, ఈ పిల్లోడు ఊరు, వీళ్ళిద్దరు కలిసి ఆడుతా ఉన్నారు దాంట్లో ఆడుతా ఉన్నారు అంతా.
ఆ.
మళ్ళీ వాడు ఫామ్లో నుంచి వచ్చి
దగ్గర రామా, దగ్గర.
దగ్గరగా చర్చ్ దగ్గర చర్చ్ దగ్గర.
దగ్గరగా కూర్చో.
స్టేట్మెంట్ కంప్లీట్ చేసి.
ఉం.
ఆ, శ్రీరామ్ డౌట్ డౌట్.
లేడు.
సవ్యసాచి లేడు. సాయినాథ్
ఆడుకుండేటప్పుడు ఉన్నాడు, తగిలినప్పుడు ఉన్నాడు.
డౌట్. ఓకే. ఆ, లితేష్ లేడు.
లేడు అసలు.
కౌశిక్
నాకు తగిలినప్పుడు అప్పుడు వచ్చాడు.
అప్పుడు వచ్చాడు, మళ్ళీ తగిలిన తర్వాత వచ్చాడు. ఓకే, అంతే కదా? ఇంకెవరైనా ఉన్నారా చెప్పేవాళ్ళు? నువ్వు ఓకే అమ్మా.
ఏమంటారు?
సార్, ఆడ ఎవరిని ఎంక్వైరీ చేసినా ఆ- ఆ ప్లేస్లో నా పిల్లోడు ఉన్నా కానీ సేమ్ అదే చెప్తారు సార్.
ఉమ్. ఏంది?
కొండ కొండ.
కోన కొండ. ఓకే, ఎంత వయసు నీకు?
Eleven years.
మీ నాన్న పేరు?
అమర్నాథ్ రెడ్డి.
అమ్మ అమ్మ పేరు?
పార్వతి.
పార్వతి రెడ్డి. ఓకే. ఏ ఊరు మీది? ఏ ఊరు?
పాడాలపల్లి.
ఎవరు?
పాడాలపల్లి.
కాలాడి వాళ్ళపల్లి.
కాలాడి వాళ్ళపల్లి. ఓకే ఓకే. ఏం చదువుతున్నావు నువ్వు?
రిషి.
వాటిక గురుకులంలో ప్రజ్ఞాగణం.
ప్రజ్ఞాగణ. ఎన్ని రోజుల నుంచి చదువుతున్నావు అక్కడ?
Three years.
Three years నుంచి చదువుతున్నావా? ఉమ్. బాగానే ఉన్నావు కదా నువ్వు ఇప్పుడు? కంఫర్ట్గా ఉన్నావు కదా? భయపడొద్దు ఏమి, ఓకేనా? భయపడకుండా చెప్పు అంటే. ఉమ్, ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
మొత్తము
మొత్తం ఎంతమంది ఉంటారు?
థర్టీ.
థర్టీ. మీ క్లాస్లో ఎంతమంది ఉంటారు?
మా క్లాస్లో ప్రజ్ఞాగణలో తొమ్మిది మంది ఉంటారు.
ప్రజ్ఞాగణలో తొమ్మిది మంది ఉంటారా? ఆ, నీకు ఫ్రెండ్స్ ఉన్నారా అక్కడ బాగా? ఉమ్? ఎన్ని రోజుల నుంచి చదువుతున్నావు అక్కడ?
Three years.
Three years నుంచి ఉన్నావా? ఓకే. ఎంతమంది ఉంటారు టీచర్స్ నీకు చదువు చెప్పేవాళ్ళు?
Five members.
Five మెంబర్సా? ఏం పేర్లు వాళ్ళ పేర్లు?
Rakesh Acharya, Darshan Acharya, Sai Prem Acharya, Tanu Kumar Acharya, Gayatri
ఉమ్, Rakesh ఆచార్య, ధనుష్ ఆచార్యనా, దర్శన్ ఆచార్య, గాయత్రి, ఉమ్, మాధుశ్రీ, ఇంకా
Darshan Acharya, నాకు తను కుమార్ ఆచార్య,
తనుకు తనుకుమార్, పనికుమార్, తనుకుమార,
Bunny Kumar.
తని కుమార్,
తనికుమార్, నలుగురు. ఇంకా
సాయి పవన్ ఆచార్య.
సాయి పవన, సాయి పవన్ ఆచార్య. ఓకే. ఏం చెప్తారు నీకు అక్కడ? ఏం చెప్తారు?
అన్నీ.
Telugu, English, science, social, maths, ఇంకేముంటాయి ఎక్స్ట్రా ఏముంటాయి?
ఎక్స్ట్రా ఇతిహాసం,
ఉమ్,
ఇంకా రఘువంశం అన్నీ నేర్పిస్తారు.
రఘువంశం. ఓకే. సంస్కృతం నేర్పిస్తారా ఇంకా? ఉమ్, యోగా ఇట్లాంటివి ఉంటాయా?
ఉంటాయి పొద్దున్నే.
ఉంటాయా? ఉమ్. ఫుడ్ బాగుంటుందా? ఫుడ్ బాగా తింటావా?
Door వచ్చింది.
ఓకే. ఓకే. ఉమ్. నీకు ఫ్రెండ్స్ ఎవరున్నారు మీ క్లాస్లో? ఎంతమంది ఉంటారు మీ క్లాస్లో? ఏది నువ్వు చదివే క్లాస్ ఏది? పని ప్రజ్ఞ.
ప్రజ్ఞాగణం
ప్రజ్ఞ ప్రజ్ఞలో ఎంతమంది ఉంటారు?
తొమ్మిది.
తొమ్మిదా? ఓకే. ఆ, నీకు ఎవరున్నారు ఫ్రెండ్స్ బాగా అక్కడ ప్రజ్ఞలో? ఉమ్, ప్రజ్ఞలో మీ క్లాస్లో అందరూ మంచి ఫ్రెండ్సేనా?
అందరూ ఫ్రెండ్సే.
అందరూ అక్కడే ఉంటారా? నైట్ పడుకుంటారు అక్కడే భోజనం చేసుకొని? ఆ? ఉమ్. ఏం జరిగింది ఆ రోజు నీకు? ఉమ్, ఉమ్.
ఆదివారం నన్ను అతను రాయితో కొట్టాడు, వెంకటేష్ అనే అబ్బాయి.
ఎవరు? ఓకే. వెంకటేశ్వర ఆయన ఏం పని చేస్తాడు ఇక్కడ?
అక్కడ కాంట్రాక్ట్స్ అన్ని పనులు చూసుకుంటాడు.
కాంట్రాక్ట్ పని చేస్తుంటాడు అక్కడ. ఉమ్, Okay.
Admin sir.
ఆ, రాయితో కొట్టాడా? ఓకే. ఆ, తర్వాత ఏమైంది?
తర్వాత పది గంటలకి కొట్టప్పుడు నేను స్పృహ తప్పి పడిపోయా.
ఉమ్, ఉమ్,
అప్పుడు అందరు నన్ను లోపలికి తీసుకెళ్ళి
ఉమ్,
ఏదో చేస్తూ ఉన్నారు.
ఉమ్,
నాకు స్పృహ వచ్చేసరికి వెంకటన్న నా కన్ను నొక్కుతూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏదో కారణం చూసి వాళ్ళు భయంతో మా నాన్నకు ఫోన్ చేశారు పదిన్నరకి ఆ సమయంలో.
ఉమ్,
మళ్ళీ రాకేష్ ఆచార్య అనే ఆచార్య నన్ను వదిలారు గురుకులం గురుకులం నుంచి హాస్పిటల్కి.
ఉమ్, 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 ఉమ్.
అక్కడ మా నాన్న నన్ను తీసుకున్నారు.
ఏ hospital?
Aravind eye eye hospital,
Aravind eye eye hospital. ఎక్కడ అది?
Tirupati.
Tirupati. Okay. ఉమ్. అక్కడికి మీ నాన్నగారు వచ్చారా? ఎవరెవరు తీసుకెళ్ళారు నిన్ను హాస్పిటల్కు?
దర్శనాచార్య, రాకేష్ ఆచార్య, ధీరన్న.
దర్శనాచార్య, రాకేష్ ఆచార్య, ధీరా. ధీరా ఏం చదువుతున్నాడు ఆయన?
నాకంటే పెద్ద.
నీకంటే పెద్ద. ఆ, ఏ క్లాస్ ఆయన?
ప్రతిభ.
ప్రతిభ. ఓకే. ఏమిట్లో తీసుకెళ్ళారు?
కార్.
కార్లో. ఉమ్. మరి నీకు దెబ్బ తగిలినప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు? ఎవరు చూశారు అక్కడ? నీతో పాటు ఎవరు ఉన్నారు అక్కడ?
ఉన్నారు చాలామంది.
ఎవరు? కొన్ని పేర్లు చెప్పగలవా? చెప్పు.
సాయిరామ్ ఉన్నాడు, ఎమ్మథర్వ,
ఉమ్. ఎం అథర్వ. ఉమ్.
ఇంకా వీడు పార్థివ్,
పార్థివ్.
శ్రీరామ్, స వీడు సవ్యసాచి, సాచి, సాయినాథ్,
శ్రీరామ్. సవ్య సవ్యసాచి. ఉమ్. సాయినాథ్.
ఇంకా మితేష్.
మితేష్.
వీళ్ళు ఉన్నారు.
ఉమ్.
కౌశిక్.
కౌశిక్. ఆ, మళ్ళీ చెప్పు పేర్లు. ఆడ నువ్వు దెబ్బ తగిలినప్పుడు నీకు నీ నీతో పాటు ఎవరున్నారు?
నాతో పాటు
ఆ,
సాయిరామ్, పార్థివ్, శ్రీ శ్రీరామ్,
సాయిరామ్, పార్థివ్, శ్రీరామ్. శ్రీరామ్ ఏం చదువుతాడు?
శ్రద్ధాగణ న్యూ జాయిన్, సవ్యసాచి, సాయినాథ్, మితేష్ ఉన్నాడు, కౌశిక్.
శ్రద్ధ. ఆ, సవ్యసాచి. ఉమ్. సాయినాథ్. ఉమ్. కౌశిక్. ఓకే. ఉమ్. అంతేనా? మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీ నాన్నగారు వచ్చారా అక్కడికి హాస్పిటల్కు? ఉమ్. మళ్ళీ ఉమ్, ఉమ్.
జరిగింది పిల్లోడి మీద చెప్పు అని చెప్పి బె బెదిరించారు అప్పుడు వెంకటన్న వాళ్ళు.
ఎవరు? నిన్న ఎప్- ఎక్కడ బెదిరించారు?
స్కూల్లో నాకు స్పృహ వచ్చిన తర్వాత మళ్ళీ అది మీ నాన్నకి చెప్తే నిన్ను మళ్ళీ వస్తావు కదా అప్పుడు టార్చర్ చేస్తాం, ఒకవేళ రాకపోతే చంపేస్తామని బెదిరించాడు మా నన్ను మా నాన్నని.
ఉమ్, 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 ఉమ్,
అందుకు నేను మా నాన్నకి చెప్పలేదు.
ఉమ్,
ఆపరేషన్ అయిపోయిన మరుసటి రోజు నైన్త్ ఇంటికి వచ్చేటప్పుడు మా నాన్న ఇంకా వెళ్ళవులేరా అన్నప్పుడు ధైర్యం వచ్చి నాన్నకు చెప్పా ఈ విషయం.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు చెప్పిన తర్వాత నాన్న వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తూ ఉంటే ఇక్కడ కొందరు వచ్చి పేరెంట్స్ నన్ను బెదిరించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీ నాన్న వాళ్ళు అక్కడ ఉన్నారు, నువ్వు కానీ మాకు అనుకూలంగా చెప్పకపోతే, వెంకటన్న చెప్పింది చెప్పకపోతే మీ నాన్న వాళ్ళు రారు, అక్కడనే ఉంటారని బెదిరించారు.
ఉమ్. ఇక్కడికి వచ్చా? ఇక్కడికి వచ్చి ఎవరు బెదిరించారు?
పేరెంట్స్.
ఎవరి పేరెంట్స్?
అది తెలీదు.
ఉమ్, ఓకే. ఇంకేమైనా చెప్పాలా నువ్వు? ఇంకేమైనా చెప్పాలా?
బెదిరించారు.
ఉమ్, సరే సరే. ఇంకా
చాలు.
నాన్న.
ఇంకా రెస్ట్ తీసుకో నువ్వు. ఆ? పని.
పోనాన్న, పనుకోపో.
ఏ జనీ ఇక్కడ.